హలో అందరికీ. ముందుగా ఈ వీడియో చాలా లెంతీగా ఉంటుందండి. కంప్లీట్గా అంటే చివరి వరకు చూసిన తర్వాతనే ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇవాళ పౌర్ణమి కదండి. ప్రతి పౌర్ణమికి నేను సత్యనారాయణ స్వామి వ్రతం ఇంకా లక్ష్మీ నరసింహస్వామి వ్రతం చేసుకుంటానండి. చాలా చాలా మంచిదండి. అంటే ఆర్థిక ఇబ్బందులు అంటే దిక్కుతోచని స్థితిలో చాలా అప్పులున్నాయి, మా వల్ల కావట్లేదు అనుకున్న వాళ్ళు ప్రతి నెల కనుక ఈ వ్రతాలు చేస్తే చాలా మంచిదండి. చాలా కలిసి వస్తుంది ఇంటికి కూడా. ఎంతో కష్టపడాల్సిన అవసరం లేదండి. చాలా ఈజీ మెథడ్ నేను చెప్తాను మీకు ఇప్పుడు. అందుకే చెప్తున్నాను, కంప్లీట్గా ఈ వీడియోనైతే చూడండి. ముందుగా పౌర్ణమి రోజు ఇల్లంతా శుభ్రం చేసుకొని మీరు కూడా శుభ్రమైపోయి అంటే స్నానాది కార్యక్రమాలన్నీ కంప్లీట్గా చేసేసుకొని ముందుగా మనం చేయాల్సింది గడపకండి. గడపని చక్కగా క్లీన్ చేసుకొని పసుపు కుంకాలు పెట్టుకొని మంచి ముగ్గు వేసుకొని, మీకు ఏ ముగ్గు వస్తే ఆ ముగ్గు, ఓకేనా, మంచిగా ముగ్గు వేసుకొని రెడీ అయిపోండి. దాని తర్వాత మీ దేవుడి గదిలోకి వెళ్ళి ముందు రోజు ఉన్న పువ్వులన్నీ తీసేసి చక్కగా దేవుళ్ళందరినీ అలంకరించుకోండి మంచిగా పూలతోని. కానీ నాకు ఇవాళైతే మొత్తం చాలా తులసి దళాలు దొరికాయండి. ఈ పూజకైతే తులసి దళాలు ఖచ్చితంగా ఉండేలాగా చూసుకోండి. అది ఒక్క రెమ్మైనా సరే, ఎక్కువే ఉండాలని రూల్ లేదండి. నాకు దొరికింది కాబట్టి నేను పెట్టుకున్నాను. మీకు దొరకలేదనుకోండి, ఒక్క రెమ్మ దొరికినా చాలండి. ముందుగా ఈ ఏ పూజకైనా ఆడంబరాలు అనేవి అస్సలు వద్దండి. మనకి ఎంతవరకు వీలవుతుందో, మన తాహతు ఎంతో చూసుకొని అంతనే మంచిగా హ్యాపీగా చేసుకోవాలండి. దీనికి ముఖ్యంగా కావాల్సింది ఎంతో ఖర్చు పెట్టి చేయ చెయ్యాలి, నేను వాళ్ళు ఇలా చేశారు వీళ్ళు ఇలా చేశారు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మైండ్లో నుంచి తీసేయండి. మీకు ఎంతవరకు వీలవుతుందో అంతవరకే చేసుకోండి. అది కూడా మంచిగా చేసుకున్నారనుకోండి చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. అదండి. ముందుగా తులసి దళాలన్నీ స్వామివారికి సమర్పించుకొని కుదిరితే ఆవు నెయ్యి దీపం పెట్టండి, లేదు కుదరకపోతే మామూలు దీపం పెట్టండి. దీనికి కావాల్సింది ముందుగా మీ దగ్గర లక్ష్మీ నరసింహస్వామి ఫోటో ఇంకా సత్యనారాయణ స్వామి ఫోటో అండి. లేదండి మాకు ఇక్కడ ఫోటోలు దొరకట్లేదు, దొరకవు అనుకున్న వాళ్ళు ప్రింట్అవుట్ అయినా తీసుకొని పెట్టుకోండి. అది ఇంట్లో ఉంటే కూడా చాలా మంచిది, ఓకేనా. ఆ ఫోటోలకి మంచిగా క్లీన్ చేసేసుకొని బొట్లు పెట్టుకొని తులసి దళాలను పెట్టుకొని చక్కగా ఆవునేతి దీపం వెలిగించేసి ముందుగా ఆడవారైతే నేను చెప్పే నామాల్ని చదువుకోండి. ఒక పంచపాత్రలో నీళ్లు తీసుకొని స్పూన్ తీసుకొని కేశవాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః అని మూడు సార్లు స్పూన్తో ఆ నీళ్ళని తాగి నాలుగవసారి పక్కకు విడిచిపెట్టండి. అదే మగవారైతే కేశవాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ స్వాహ అని మూడు మూడు సార్లు ఆ నీళ్ళని తాగి నాలుగవసారి పక్కన విడిచిపెట్టండి. ఓకేనా? దాని తర్వాత మీకు వినాయకుడు చిన్నది విగ్రహం ఉంటే పర్వాలేదు, లేదంటే ఫోటో ఉన్నా సరే వినాయకుడికి కూడా పూలు పెట్టుకొని ఇప్పుడు నేను చెప్పే నామాలు చదువుకోండి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః అని నామాలు చదువుకొని అక్షంతలు స్వామివారికి వేసి కొంచెం అగరబత్తి చూపించండి. చూపించిన తర్వాత చిన్న బెల్లం ముక్క వినాయకుడికి ప్రసాదంగా సమర్పించండి. ఎందుకంటే మనం ఏ పని మొదలుపెట్టినా ముందుగా వినాయకుడిని ప్రార్థించడం అనేది చాలా అంటే చాలా ముఖ్యం. నెక్స్ట్ వచ్చేసి మనం గోత్రనామాలు చెప్పుకోవాలండి. ఇప్పుడు మనము ఏ సంవత్సరంలో ఉన్నాము? ఉదాహరణకి క్రోధీనామ సంవత్సరే మాసే, ఏ మాసంలో ఉంటే ఆ మాసము. ఇప్పుడు నేను చదువుతుంది ఆషాఢ మాసం కాబట్టి ఆషాఢ మాసే పక్షే, ఏ పక్షం అయితే ఆ పక్షం, శుక్లపక్షం అయితే శుక్ల శుక్లపక్షం, కృష్ణపక్షం అయితే కృష్ణపక్షం. శుక్లపక్షే వాసరే, వాసరం ఏ వారం, ఏ వారం చదువుతున్నారు, శనివాసరే అంటే ఏ వారం చదివితే ఆ వారం చదువుకోండి. నేను ఉదాహరణకి చెప్తున్నాను. వాసరే. గోత్రం, గోత్రం మీ గోత్రం ఏముంది, మీ గోత్రం చదువుకొని మీ భర్త పేరు, మీ పేరు, మీ పిల్లల పేరు అని చదువుకొని సహకుటుంబానాం అని చెప్పుకొని క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిర్థం అని అనుకొని మనసులో అనుకొని దండం పెట్టుకోండి. దాని తర్వాత ముందుగా సత్యనారాయణ స్వామికి పూజ, ముందు సత్యనారాయణ స్వామి మీది అంటే ముందు ఎవరికైతే వాళ్ళని, అంటే నరసింహస్వామి అయితే నరసింహస్వామి, సత్యనారాయణ స్వామి అయితే సత్యనారాయణ స్వామికి, సత్యనారాయణ స్వామికి ముందుగా నవగ్రహాలను ఆవాహనం చేసుకోవాలండి. చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే కలసం పెట్టుకొనే చేసుకోవాలా? కలసం పెట్టుకొనే చెయ్యాలని రూల్ అయితే లేదండి. కలసం లేకుండా కూడా చేయొచ్చు. నేనైతే కలసం లేకుండానే చేస్తాను, సరేనా? ముందుగా స్వామివారికి పూజ చేసేటప్పుడు నవగ్రహాలను ఆవాహనం చేసుకోవాలండి. కొంచెం అక్షంతలు చేతిలోకి తీసుకొని సోమాయ చ మంగళాయ చ బుధాయ చ గురు శుక్ర శని రాహువే కేతువే నమః అని అనుకొని ఆ అక్షంతలు పక్కన ఒక ప్లేట్లో విడిచిపెట్టండి. ఓకేనా? దాని తర్వాత మీకు అసలు ఈ కథలు ఎక్కడుంటాయి, ఇది ఎక్కడి నుంచి మేము చూసి చేసుకోవాలి అంటే నేను మీకు మధ్యలో అసలు ఇది ఎక్కడుంటుంది ఏంటి అన్నది చెప్తానండి. ఇది మనకి ప్లే స్టోర్లో నోములు వ్రతాలు అనే ఒక యాప్ ఉంటుందండి. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు అందులో సత్యనారాయణ స్వామి వ్రతం ఇంకా నరసింహస్వామి వ్రతకల్పం అని ఉంటాయి. అందులో సత్యనారాయణ స్వామి వ్రతం అని దాన్ని క్లిక్ చేస్తే కింద పూజా విధానం అని ఉంటుంది. అందులో మీకు అదంగ పూజ అని ఉంటుంది. నవగ్రహ వాళ్ళని ఆవాహనం చేసుకున్న తర్వాత వెంటనే స్వామివారికి అదంగ పూజ చేయాలండి. అదంగ పూజని పుష్పాలతోనే చేయాలి. లేదు పుష్పాలు కుదరట్లేదు అనుకున్న వాళ్ళు, లేవు అనుకున్న వాళ్ళు కొన్ని అక్షంతలు తీసుకొని ఆ స్వామివారికి అదంగ పూజ చేయాలి. దాని తర్వాత దాని కిందనే సత్యనారాయణ స్వామి వారిది అష్టోత్తరం ఉంటుంది. ఆ అష్టోత్తరం కూడా ఖచ్చితంగా చదవాలి. వెనక్కి వెళ్తే మీకు స్వామివారి కథలు ఉంటాయండి. ఐదు కథలు, సత్యనారాయణ స్వామికి ఐదు కథలు ఉంటాయని మీకు తెలుసు కదా. సో ఐదు కథలు ఉంటాయి. ఐదు కథలు ఖచ్చితంగా చదువుకోవాలి. ఈ మొత్తం చదివిన తర్వాత స్వామివారికి ఏం నైవేద్యం పెట్టాలి? స్వామివారికి బొంబాయి రవ్వ ప్రసాదం అండి. రవ్వ ప్రసాదమైనా పర్వాలేదు, ఉండ ప్రసాదమైనా పర్వాలేదు. దాని తర్వాత పానకం, వడపప్పు, కొబ్బరికాయ కొట్టాలండి. ఈ మొత్తాన్ని స్వామివారికి నైవేద్యంగా పెట్టాలండి. ఇదేనండి సత్యనారాయణ స్వామి వ్రతము. సేమ్ సేమ్ ఇదే ప్రాసెస్. మీరు ఫస్ట్ నుంచి అంటే కేశవాయ నమః అక్కడి నుంచి నవగ్రహాలను ఆవాహనం చేసుకోవడం దాకా మొత్తం సేమ్ నరసింహస్వామికి. దాని తర్వాత మళ్ళీ నరసింహస్వామిది అదంగ పూజ ఉంటుందండి. ఆ అదంగ పూజ కూడా సేమ్ సత్యనారాయణ స్వామికి ఎలా అయితే చేశారో అలానే నరసింహస్వామి వారికి కూడా అదంగ పూజ చేయాలండి. దాని తర్వాత ఈ ఈ ఈ వ్రతం యాప్లో అష్టోత్తరం అయితే లేదండి నరసింహస్వామిది. ఒకసారి మీరు గూగుల్లో చూస్తే నరసింహస్వామి వారిది అష్టోత్తరం ఉంటుంది. అలాగే దాంతోపాటు లక్ష్మీదేవి అష్టోత్తరం కూడా ఖచ్చితంగా చేయాలండి. చేసిన తర్వాత అక్కడ మీకు వ్రత కథలు అనేవి ఉంటాయండి. సేమ్ సత్యనారాయణ స్వామికి ఎలాగైతే ఐదు కథలు ఉంటాయో నరసింహస్వామి వారికి కూడా ఐదు కథలు ఉంటాయండి. ఐదు కథలు ఖచ్చితంగా చదువుకోండి. లేదండి మాకు చదవడం రాదు, మాకు నోరు తిరగదు అని మీకెవరికైనా అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. ఆ వ్రత కథల్ని కూడా నేను ఒక వీడియో రూపంగా చేసి పోస్ట్ చేస్తాను. పర్వాలేదండి మేము యూట్యూబ్లో చూసుకుంటాము అంటే మీ ఇష్టము, లేదంటే నేను అవి కూడా ఒక వీడియోలాగా చేసి పెడతాను. ఓకేనా? సేమ్ ఇదే ప్రసాదము ఇప్పుడు మీరు సత్యనారాయణ స్వామికి ఏదైతే ప్రసాదం పెట్టారో సేమ్ అవే ప్రసాదాలు నరసింహస్వామికి కూడా పెట్టాలండి. అంటే బొంబాయి రవ్వ ప్రసాదం, పానకం వడపప్పు, కొబ్బరికాయ కొట్టాలి. అలా మొత్తం నరసింహస్వామి వారికి కూడా ప్రసాదాలు పెట్టండి. పెట్టిన తర్వాత కర్పూరం ఇచ్చి హారతి ఇవ్వండి. హారతి ఇచ్చిన తర్వాత ధూపం, ఇల్లంతా ధూపం వేయండి.
ఏంటి అంటే ఆ రోజు మీ ఇల్లంతా ఒక పండగలా ఉండాలన్నమాట, అందుకనేసి. దాని తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ముఖ్యమైన పని ఖచ్చితంగా చేయండి. అదేంటంటే స్వామివార్లకి తాంబూలం ఇవ్వాలండి. తాంబూలం అంటే రెండు తమలపాకులు, రెండు అరటిపళ్ళు, ఒక్క పొడి, పసుపు కుంకుమ ప్యాకెట్, ఒక పువ్వు. నరసింహస్వామికి తాంబూలం ఇవ్వాలి, సత్యనారాయణ స్వామి వారికి తాంబూలం ఇవ్వాలి. ఈ రెండు వ్రతాలు ఒకరోజే చేసుకోవాలా? రెండు వ్రతాలు ఒకరోజే చేసుకోవాలని రూల్ ఏం లేదండి. మంచి రోజు చూసుకొని ఒకరోజు ఒక వ్రతం, ఒకరోజు ఒక వ్రతం ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ సత్యనారాయణ స్వామి వ్రతం మాత్రం పౌర్ణమి రోజు చేస్తే చాలా మంచిది. అలాగే నరసింహస్వామి వ్రతం మాత్రము శ్రవణ నక్షత్రం రోజు చేయొచ్చు, లేదంటే స్వాతి నక్షత్రం రోజు కూడా చేయొచ్చు, చాలా మంచిది. ఓకేనా? ఇదండి ఈ రెండు వ్రతాల వివరణలు. ఇప్పుడు నేను మీకు చెప్పింది మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. మీ మీ మనసులో వచ్చే కొన్ని క్వశ్చన్స్ని నేను ఇక్కడ రాశానండి. దాన్ని ఒక్కొక్క క్వశ్చన్ నేను చదువుతాను. ఇంకా ఇంకా ఇవన్నీ క్వశ్చన్స్ చదివిన తర్వాత కూడా ఇంకా నాకు డౌట్స్ ఉన్నాయనుకుంటే అదేం డౌటో నాకు నాకు కింద కమెంట్ చేయండి. ఓకేనా? ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే వ్రతాలు ఏ కులం వారు చేయాలి? ఏ కులం వారైనా చేయొచ్చండి. ఈ కులం ఆ కులం అని ఏం లేదు, ఏ కులం వారైనా చేయొచ్చు. నెక్స్ట్, ఎప్పుడు చేయాలి? ఏదైనా మంచి రోజు చూసుకొని చేయొచ్చు. అది ఏకాదశి అయినా, ద్వాదశి అయినా, శ్రవణ నక్షత్రమైనా, స్వాతి నక్షత్రమైనా, పౌర్ణమి రోజైనా చాలా మంచిది. నెక్స్ట్, కావలసిన వస్తువులేంటి? ముందుగా సత్యనారాయణ స్వామి ఫోటో, ఇంకా నరసింహస్వామి ఫోటో కావాలండి. దాని తర్వాత పూలు, అరటిపళ్ళు, తమలపాకులు, తులసి దళాలు, పసుపు కుంకుమ ప్యాకెట్టు, వక్కపొడి, బొంబాయి రవ్వ, బెల్లం, వడపప్పు, మిరియాలు, కొబ్బరికాయలు. అంటే ఇవి ప్రసాదం చేయడానికి కూడా కలిపి చెప్తున్నాను. నెక్స్ట్, ఈ వ్రతాలు ఎందుకు చేయాలండి? మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది. రుణ బాధలు తీరడానికి, అప్పుల బాధలు తీరడానికి ఈ వ్రతాలు చాలా ఉపయోగపడతాయండి మనకు. చాలా మంచిది, చాలా కలిసి వస్తాయి కూడా ఈ రెండు వ్రతాలు చేస్తే. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, పిల్లల చదువులు కానివ్వండి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత కానివ్వండి, శత్రునాశనం, ఇచ్చిన డబ్బులు వెనక్కి రావాలన్నా చాలా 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 మంచిగా ఉపయోగపడుతుంది మన ఈ వ్రతాలు చేయడం వల్ల. కలిసి వస్తుంది, మెయిన్ కలిసి వస్తుంది. నెక్స్ట్, వ్రతాలు చేస్తే సారీ ఎంత ఖర్చు అవుతుంది? మహా అయితే మీకు ఒక టూ త్రీ హండ్రెడ్ ఖర్చు అవుతుందండి. రెండు వందల నుంచి మూడు వందల రూపాయల వరకు మాత్రమే ఖర్చు అవుతుంది. అంత పెద్ద ఖర్చు ఏమీ ఉండదు. నెక్స్ట్, ఈ వ్రతాలు చేయాలంటే భర్త ఖచ్చితంగా పక్కన ఉండాలా? ఇది చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్.
ఉంటే చాలా మంచిదండి. లేదు ఆయన వేరే ఊర్లో ఉన్నారు, లేదంటే వేరే స్టేట్లో ఉన్నారు, లేదంటే ఆఫీస్కి తొందరగా వెళ్ళిపోతారండి, మాకు కుదరదు తను పక్కన కూర్చుంటేనే వ్రతం చేయాలా అంటే పర్వాలేదండి. మీ భర్త యొక్క టవల్ని మీ భుజం మీద వేసుకొని ఈ కథలన్నీ చేసేసుకోవచ్చు, తప్పేమి లేదు. ఓకే. ఏ ప్రసాదాలు పెట్టాలి? బొంబాయి రవ్వ ప్రసాదం, పానకం, వడపప్పు, కొబ్బరికాయ ఖచ్చితంగా పెట్టాలి. నెక్స్ట్, భర్త లేని వాళ్ళు అంటే భర్త చనిపోయిన వాళ్ళు ఈ వ్రతం చేయవచ్చా? నిరభ్యంతరంగా చేసుకోవచ్చండి, తప్పులేదు. నెక్స్ట్, అసలు ఈ వ్రతాలు ఏ యాప్లో ఉంటాయి? ఇవి ప్లే స్టోర్లో నోములు వ్రతాలు అనే ఒక యాప్ ఉంటుందండి, అది డౌన్లోడ్ చేసుకోండి. ఓకే. కలసం పెట్టాలా? పెడితే చాలా మంచిదండి, పెట్టకపోయినా పర్వాలేదు. నెక్స్ట్, ప్రతి నెలా చేయాలా? ప్రతి నెలా చేస్తే చాలా చాలా మంచిది, అందులోనూ పౌర్ణమి రోజు చేస్తే ఇంకా మంచిది. నెక్స్ట్, ఉపవాసం ఉండాలా? పూజ అయ్యేదాకా తినకుండా ఉండేలాగా చూసుకోండి. లేదు మాకు ఓపిక లేదు అనుకుంటే కనీసం ఏదైనా పండు తినైనా ఈ పూజ చేసుకోండి. పూజ చేసుకున్న తర్వాత తినేసేయచ్చు. ఓకేనా? నెక్స్ట్, ఈ పూజ చేస్తే బ్రహ్మచర్యం పాటించాలా? ఖచ్చితంగా పాటించాలండి. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, మాంసాహారం తినవచ్చా? అస్సలు తినకూడదండి. అంటే మనం ఏదైనా పండగలప్పుడు కానివ్వండి, ఏదైనా నోములు వ్రతాలు చేస్తున్నప్పుడు కానివ్వండి, మనము నాన్ వెజ్ తినం కదా, సో అలా అన్నమాట. నెక్స్ట్, ఏ దీపం పెట్టాలి? ఆవు నేతి దీపం పెట్టాలండి. పూజ ఎప్పుడు చేయాలి? ఉదయం చేయాలా, సాయంత్రం చేయాలా? ఉదయం చేస్తే చాలా మంచిదండి. లేదు ఆఫీస్కి వెళ్ళిపోయే వాళ్ళు సాయంత్రం వచ్చైనా చేయొచ్చు. అప్పుడు మీరు ఏదైనా పళ్ళు తీసుకొని పూజ చేస్తే చాలా మంచిది. అదండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక దయచేసి నాకు కామెంట్ చేయండి. మీ మనసులో ఉన్న క్వశ్చన్స్ అన్నీ నేను అడి అడిగాననే అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా నేను మీకు ఫోటో తీసి క్లిప్స్ అనేవి నేను మీకు యాడ్ చేస్తాను. ఓకేనా? చలో అండి, బాయ్ అండి అందరికీ. అండ్ ఇంకొకటి, దయచేసి నా ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఫస్ట్ టైం మీకు నచ్చితే, అంటే నా వీడియోస్ నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నోటిఫికేషన్స్ ఆన్ చేసుకొని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఓకేనా? అంటే అందరూ చూస్తారు కదా, ఒకవేళ అందరికీ నచ్చితే అందరూ నన్ను ఫాలో అవుతారు కదా. అలాగే మంచి మంచి వీడియోల కోసం దయచేసి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. బాయ్ అండి.